హలో ఫ్రెండ్స్, మనందరికి ఇష్టమైన పండుగల్లో వినాయక చవితి కూడా ఒకటి. గణపతి బప్పా మోరియా అని జై బోలో గణేష్ మహారాజ్కి జై అని నినదిస్తూ భక్తి శ్రద్ధలతో వినాయక చవితి రోజు మనం పూజలు చేస్తుంటాం. ఈ పూజలో ఒక ప్రత్యేకత ఉంది. అదే 21 రకాలైనటువంటి ఆకులతో మనం చేసే పూజ. దీనినే పత్రి పూజ అని కూడా అంటారు. కానీ ఒకసారి ఆలోచించండి, ఎందుకు 21 ఆకులతో పూజ చేస్తున్నాము? ఒక్కో ఆకు ఏం సూచిస్తుంది? వాటి వెనుక శాస్త్రం, పురాణం, ఆరోగ్య రహస్యం ఏమిటి? ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎందుకంటే ఇది కేవలం ఒక ఆచారం, ఒక సంప్రదాయం కాదు, ఒక జీవన శాస్త్రం తెలుపుతుంది ఈ పత్రి పూజ అనేది. మన హిందూ శాస్త్రాల్లో ప్రతి సంఖ్యకు ఒక అర్థం ఉంది. అలాగే 21కి కూడా. దీంట్లో 2 అనే సంఖ్య ద్వంద్వార్థాలను ఇస్తుంది. సుఖం దుఃఖం, జ్ఞానం అజ్ఞానం, ధర్మం అధర్మం. అదేవిధంగా 1 ఏకత్వాన్ని తెలుపుతుంది, పరమాత్మతో లయించటం అనేది. అందుకే 21 ఆకులు గణపతికి సమర్పిస్తే జీవితంలోని ద్వంద్వాలు తొలగిపోతాయి, మనసు శుద్ధమవుతుందని చెప్పి సూచిస్తుంది. మరో విశేషం ఏంటంటే 21 3 × 7ను గుణిస్తే వచ్చే సంఖ్య 21. అయితే దీంట్లో 3 అంటే ముల్లోకాలకి సూచన, 7 అంటే మన శరీరంలోని 7 చక్రాలకి సూచన. అందువల్ల 21 ఆకులను అర్పించడం అనేది లోకాల సమతుల్యత మరియు శరీర శక్తుల సమతుల్యతను సూచిస్తుంది. అందుకే శాస్త్రం 21 ఆకులను పూజని చాలా పవిత్రంగా చెప్పింది. ఇప్పుడు మనం 21 రకాల ఆకులు ఏంటి, వాటి అర్థాలు ఏంటనేది తెలుసుకుందాం. మొదటిది మరువాకు. మనసుకు శాంతిని, ఆలోచనలో స్థిరత్వాన్ని ఇస్తుంది. జామ ఆకు శరీర రోగాలను తొలగిస్తుంది. జామ చెట్టు లక్ష్మీదేవి వాసంగా కూడా భావిస్తారు. దుర్వ గణపతికి అత్యంత ఇష్టమైనది. మహాభారతంలో కూడా దుర్వను గణపతి పూజలో ఉపయోగించారు. బిల్వపత్రం శివునికి ప్రియమైనది. గణపతి శివపుత్రుడు కాబట్టి ఇది కూడా గణపతికి ప్రీతికరం. అరటాకు శుభలక్షణం, నైవేద్యం పెట్టడానికి పావనమైనది. దబ్బకాయాకు ఇది చెడు శక్తులను తొలగిస్తుంది అంటారు. చామంతి ఆకు ఉత్సవ భావన, ఆనందాన్ని కలిగిస్తుంది. తంగేడు ఆకు శక్తి, సంపద సూచకంగా దీన్ని భావిస్తారు. అశ్వత్థ ఆకు జ్ఞానం, దీర్ఘాయుష్ను ప్రసాదిస్తుంది. బుద్ధుడు కూడా దీని కింద జ్ఞానం పొందాడు. ఉసిరి ఆకు ఆరోగ్య రక్షణ, దీంట్లో విటమిన్ సి కూడా అధికంగా ఉంటుంది. మధుక ఆకు బలం, ఉత్సాహాన్ని ఇస్తుంది. అరుక ఆకు పాప నివారణ, కర్మశుద్ధిని. గన్నేరు ఆకు దుష్టశక్తులను దూరం చేస్తుంది. వేప ఆకు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. బ్రహ్మీ ఆకు జ్ఞానం, అదేవిధంగా కాన్సన్ట్రేషన్ని పెంచుతుంది. జాజి ఆకు సౌందర్యం, అదేవిధంగా మంగళకరతనిస్తుంది. మందారాకు శక్తిని, శౌర్యాన్ని ఇస్తుంది. కర్రిజాము అంటే సీతాఫల కుటుంబ సౌఖ్యం, ధన సంపదను ప్రసాదిస్తుంది. చింత ఆకు చెడు శక్తులను తొలగిస్తుంది. పాతకాలంలో చింతారసాన్ని మెడిసిన్గా కూడా వాడేవారు.
అర్కపత్రం శివుని పూజలో ముఖ్యమైనది, గణపతికి కూడా శక్తి సూచిక. కమలాకు పవిత్రత, లక్ష్మీ కటాక్షం, కమలం లక్ష్మీదేవి సింహాసనం అని శాస్త్రం చెబుతుంది. ఇలా గణపతి పూజలో వాడే 21 రకాల పత్రుల్ని, 21 రకాలైనటువంటి ఆకుల్ని ఇప్పటికి కూడా ఆయుర్వేదిక్ మెడిసిన్స్గా వాడుతున్నారు. వేప, ఉసిరి, బ్రహ్మి, తులసి ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. దుర్వ గాయాల నుంచి, రక్తస్రావం నుంచి ఆపటానికి దీన్ని వాడతారు. బిల్వ శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. ఇలా మన పూర్వీకులు ఈ లీవ్స్ని కేవలం పూజ కోసమే కాకుండా ఆరోగ్య జీవనం కోసం కూడా వాడేవారు. ఇంకా ఈ 21 రకాల ఆకులతో చేసే పూజ మన భారతదేశంలోనే కాదు, నేపాల్, కంబోడియా, ఇండోనేషియా ప్రాంతాల్లో కూడా కనిపిస్తుంది. వేదకాలం నుండి ఈ ఆచారం కొనసాగుతూ వస్తుంది. అంటే ఇది కేవలం హిందూ ట్రెడిషన్లా చూడకూడదు, సమగ్ర ఆధ్యాత్మిక సంప్రదాయం అని చెప్పాలి. అందువల్ల గణపతి పూజలో 21 రకాలైనటువంటి ఆకులు అర్పించటం వెనకమాల పురాణ గాథలు, శాస్త్రీయ ఆధారాలు, ఆరోగ్య రహస్యాలు కూడా ఉన్నాయి. ఈ వినాయక చవితి మీరు కూడా ఈ 21 రకాలైనటువంటి ఆకులు సమకూర్చుకొని గణపతికి సమర్పించి పూజించండి. ఆకులు అందుబాటులో లేకపోయినా పర్లేదు, భక్తి శుద్ధి ఉంటే గణపతి ఆనందిస్తాడు. ఈ జ్ఞానం మన తరం తర్వాత తరానికి పంచుకోవాలి. గణపతి బప్ప మోరియా, మంగళమూర్తి మోరియా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.